గైస్, ఈ రోజు అయితే మీకు ఒక హిస్టరీని అయితే చెప్పబోతున్నాను. ఇది మన ఏపీలోనే తుని దగ్గర ఉన్న టెంపుల్ గురించి. ఈ టెంపుల్ ఏంటంటే సీతమ్మ వారి మెట్ట అని అంటారు. సో సీతమ్మ వారి మెట్ట ఇక్కడ హిస్టరీ ఏంటంటే ఆంజనేయ స్వామి స్వయంగా వచ్చి అతని పాదాలు ఉన్నాయని, కాశీ బుగ్గ అని అంటే కాశీ నుంచి వచ్చే వాటర్ ఇక్కడ వస్తుందనేసి, ఈ కొండ మీద చెట్లు కూడా ఎదగడానికి కష్టంగా ఉన్న ఈ ప్లేస్లోనే ఒక కోనేరు అయితే ఉంది. ఆ కోనేరు కూడా ఎనీ టైం ఎండాకాలం వర్షాకాలం ఎనీ టైం వాటర్ అయితే ఎండకన్నా ఉంటుందంట. సో దాని గురించి నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఎంట్రన్స్ అయితే ప్లేస్ ఇలా ఉంటుంది గుడికి. సో ఇక్కడ ఆంజనేయ స్వామి పాదాలు ఫస్ట్లోనే ఉన్నాయి. మనం అయితే ఆంజనేయ స్వామి పాదాలు అయితే చూసేద్దారండి. గైస్ చూసారు కదా, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, సేమ్ అలానే. సో ఇవి ఆంజనేయ స్వామి పాదాలు అంట. ఇక్కడ మీరైతే క్లారిటీగా చూడొచ్చు. ఈ కొండ మీద మైనార్టీ అవ్వలేని అమ్మాయిలు అయితే ఉంటారు కదా. సో ఒక ఏజ్ వచ్చిన మైనార్టీ అవ్వలేని వాళ్ళు, సో వాళ్ళకి కిడ్స్ అని ఇలా చెప్తూ వస్తూ ఉంటారు కదా పంతులు, మీకు కీడ్స్ ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్తూ వస్తారు కదా. సో ఈ కొండ మీదకి ఆ పర్సన్స్ ఎవరైతే మైనార్టీ అవ్వలేని అమ్మాయిలు ఉన్నారో వాళ్ళైతే ఈ కొండ మీద తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి ఇక్కడ అయితే ఒకటి ఉంది, సో అది నేను చూపిస్తాను అదేంటనేది. అక్కడ షాప్ మీద కూర్చోబెట్టి, సో కూర్చోబెట్టి లేపి తీసుకెళ్ళి అక్కడ పైన కాశీ బుక్ దగ్గర అంటే స్నానం చేపిస్తారంట. సో చేపిస్తే ఇక్కడ ఉన్న కీడు అది మొత్తం పోయి వాళ్ళు మైనార్టీ వెంటనే అవుతారని ఒక నమ్మకం అయితే ఉంది. సో ఇలాగే చాలా మంది రావడం జరుగుతుంది. సో ఆ ప్లేసెస్ ఎలా ఉంటాయి ఏంటని మీకు చూపిస్తాను. గైస్ మీరైతే ఇక్కడ చూడొచ్చు. సో ఎవరైతే మైనార్టీ అవ్వలేని అమ్మాయిలు అయితే తీసుకురావడం జరుగుతుందని చెప్పాను కదా, వాళ్ళైతే ఇక్కడ షాప్ మీద అయితే కూర్చోబెట్టడం జరుగుతుంది. ప్లేస్మెంట్ అయితే చూడొచ్చు, ఇదే ఇక్కడ కూర్చోబెట్టి పైన కాశీబుగ్గ దగ్గరికి వెళ్ళి స్నానం అయితే చేస్తారంట. సో చేయడం వల్ల వాళ్ళకున్న కీడు కానీ అవి పోయి వాళ్ళంతా మైనార్టీ అవుతారనేసి పెద్దలు అయితే చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, షాపులు ఇలా ఉన్నాయి, కుండలు అన్నీ ఉన్నాయి. ప్లేస్మెంట్ కూడా చూడొచ్చు మీరు. గైస్ నేను చెప్పాను కదా, ఆ కోనేరు అయితే ఇదే. ఇక్కడ మొత్తం రాయితో ఉన్నటువంటి కొండ. సో ఈ రాయితో ఉన్నటువంటి కొండ మీద అయితే కోనేరు ఉంది. ఈ వాటర్ అయితే ఎనీ టైం ఇలానే ఉంటదంట. ఒకసారి మనం చూసేస్తాం దగ్గరికి వెళ్ళి.
గైస్, ఇక్కడ కాశీ బుగ్గ దగ్గరికి వెళ్ళబోతున్నాం. కాశీ బుగ్గ అనగా ఏంటంటే కాశీ దగ్గర నుంచి వాటర్ అయితే ఇక్కడ వస్తుందని చెప్తున్నారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళ నమ్మకం అయితే అది. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను చూపిస్తాను, రండి వెళ్దాము. గైస్, అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఎక్కాలి, చాలా జాగ్రత్తగా ఎక్కాలి, స్లిప్ అవుతుంది. గైస్, ఫైనల్గా కాశీ బుగ్గ దగ్గరికి వచ్చాం. ఇక్కడ కాశీ నుంచి వచ్చే వాటర్ అయితే ఉంటదంట. సో ఇక్కడే మైనార్టీ అమ్మాయిల్ని స్నానం అయితే చేయించడం జరుగుతుంది. ఇదైతే ఇక్కడ వచ్చేసాం ఫైనల్గా, చూపిస్తాను రండి. గాయస్, దీనిని కాశీ బుగ్గ అంటున్నారు. ఇక్కడ ఈ వాటర్ కాశీ నుంచి వస్తుందంట. సో ఇక్కడ అయితే పెద్దల నమ్మకం అయితే అలా చెప్తున్నారు. పూర్వం రోజుల నుంచి ఉన్నటువంటి గుడి కాబట్టి అప్పటి నుంచి కూడా ఇలాగే చెప్తున్నారు. కింద మీకు చూపెట్టాను కదా, అది ప్రాసెస్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి స్నానం అయితే చేస్తారంట. ఇక స్నానం చేసి బట్టలను విడిచేసి ఇంకో కొత్త బట్టలు తీసుకొచ్చిన బట్టలను వేసుకుని అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ చేస్తే ఎవరైతే మైనార్టీ అవ్వలేని వాళ్ళు ఉంటారో వాళ్ళైతే మైనార్టీ అవుతారంట. సో ఈ ప్రాసెస్ ఇక్కడ ఉన్న పెద్దలు అండ్ ఇక్కడ గుడి దగ్గర ఉన్న పంతులు వాళ్ళు కూడా చెప్పారు.